ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు ఆరో పాసురాన్ని అనుసంధిద్దాం. పొళ్ళుం సిలంబినగాన్ పొళ్ళరయన్ కోయిలిల్ వెள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கஜியக்காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக்கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்லவெழுந்து அரியன்ன పేరరవం ఒళ్ళం పుగుందు కుళిరిందే లోరంబావాయ్. తాత్పర్యం ఏంటంటే, భగవదనుభవం కత్తదగుడు చేత ఈ వ్రతము యొక్క వైభవం తెలియక తానొక్కత్తియే తన భవనంలో పరుండి వెలికి రాకున్న ఒక ముగ్ధం లేపుచున్నారు. ఆహారమును అర్జించుకొనుటకై లేచి పక్షులు కలకల్లాడుచూ పోవుచున్నవి. ఆ పక్షులకు నాయకుడైన గరుత్మంతునకు స్వామియగు శ్రీ మహావిష్ణువు ఆలయంలోని తెల్లని శంఖము సమయమైంది సేవలకు రండని పెద్ద ధ్వని చేస్తోంది. ఆ ధ్వని నీకు వినబడలేదా? లెమ్ము, మేమందరం కూడా ఎవరు లేపితే వచ్చామని సందేహాన్ని కలగవచ్చు. పూతన స్తనములందుండు విషమును ఆరగించిన వాడును, అసురావేశము కలిగి చంపనుద్యమించిన కృత్రిమ శకటమును కీళ్లూడినట్లు పాలకై ఏడ్చి కాలు చాచి పొడి పొడి అగునట్లు చేసిన వాడును, క్షీరసాగరాన్న చల్లని మెత్తని సుకుమారమైన శేషశయ్యపై లోకరక్షణ చింతతో యోగనిద్ర అమరియున్న ఆ జగత్కారణ భూతుడకు సర్వేశ్వరుని తమ హృదయమున పదిలపరుచుకుని మెల్లగా లేచుచున్న మునులను యోగులను హరి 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 అనుచున్నప్పుడు వెడలిన పెద్ద ధ్వని మా హృదయంలో చొచ్చి చల్లబర్చి మమ్మల్ని అందరినీ మేల్కొల్పింది. నీవు కూడా లేచిరమ్మా అని ఈ గోపికను లేపుతున్నారు.
మొదటి పాసురంలో భగవంతునితో కలిసి ఉండుటే ఫలమని, రెండవ పాసురమున ఫలము సాధనము రెండు భగవంతుడే అని, మూడవ పాసురంలో భగవంతుని చేరుటకు తోడైన వారి పట్ల వారు చేసిన ఉపకారం తలుచుకుని వారికి ఏమేమి కావాలో ఆ సమృద్ధాలన్నీ కోరి, నాలుగవ పాసురంలో ఇతర దేవతల సంపర్కము లేనివారై ఎలాంటి ఫలాపేక్ష లేనివారై భగవంతుని పాదాలు ఆశ్రయించిన వారికి ఆ ఇతర దేవతల యొక్క కైంకర్యము చేస్తారనే విషయం ఆ పాసురం ద్వారా తెలియజేసి, ఐదో పాసురంలో భగవదనుభవంలో దిగే వారికి తటస్థించు అనుభవ విరోధులు ఆయన నామస్మరణ ద్వారా నశిస్తాయని ఈ 5 పాసురాల్లో తెలియజేశారు. ఆరో పాసురం నుండి 15వ పాసురం వరకు భాగవత కైంకర్యనిష్ఠుల్ని నిద్రలేపుతున్నారు. భగవద్గుణాన్ని తలుచుకుంటూ వారు తన్మయులై ఉండగా వారందరినీ గోష్ఠిలోకి తీసుకురావడానికి గోదాదేవి గోపికలతో కలిసి ఒక్కొక్కరిగా నిద్రలేపుతున్నారు. అందులో మొదటి గోపిక పొళ్ళుం శిలంబినకాన్, పక్షులు కూడా కూయుచున్నవి, ధ్వని చేస్తున్నాయి, నీవు వినలేదా? తెల్లవారిందని తెలియడానికి పక్షుల శబ్దాలు వినిపిస్తున్నాయి కదా. పక్షులు దేనికి చిహ్నం అండి? పక్షులు జ్ఞానం, ఆచరణ అనే రెక్కల గల మహాత్ములు కాబట్టి పక్షులు అనే వాటితోటి వీటిని పోల్చారు. ఆ పక్షులు కూస్తున్నాయి, అవి నీకు వినబడలేదా? పొళ్ళరయన్ కోయిలిల్ వెళ్ళే వెళిసంగన్ పేరరవం కేటిలయో. పక్షిరాజు యొక్క అంటే గరుడుని యొక్క ప్రభువగు శ్రీ మహావిష్ణువు ఆలయంలో మోగుచున్నటువంటి శంఖధ్వని అంటే అందరినీ ఆహ్వానించడానికి తెల్లని శంఖం యొక్క పెద్ద ధ్వని వినలేదా? పక్షులన్నిటికీ ప్రభువు గరుత్మంతుడు. ఆ గరుత్మంతునిచే వహింపబడేవారు సర్వేశ్వరుడు. శంఖనాదము ప్రణవానికి గుర్తు. ఆ పరమాత్మకు సేవలు చేయడానికి రండని మనల్ని హెచ్చరించడానికి ఆ ధ్వని వినిపిస్తోంది. ఆ ధ్వని నీకు వినబడలేదా? పిళ్ళా యజుందిరాయ్, ఓ పిల్ల లెమ్ము, ఆ సర్వేశ్వరుని యొక్క గుణాల్ని మూడింటిని తెలుసుకుందాం. పేయుములై నంజుండు, పూతన స్తనములందని విషమును ఆరగించిన ఆ పరమాత్మని స్మరిద్దాం. కళ్ళచ్చగడం కళకజియక్కాలొచ్చి, కృత్రిమ శకటమును సంధిబంధములుడినట్లు కాలు చాచి కూల్చిన ఆ పాదాల యొక్క నామస్మరణం చేద్దాం. వెళ్ళత్తరవిల్ తుయిలమరంద విత్తినై, క్షీరసాగరమున శేషశయ్యపై నిద్రపోచున్న ఆ కారణభూతుణ్ణి ఉళ్ళత్తకొండు హృదయమున పెట్టుకుని మునివరగళం యోగిగళం మెళ్ళవెళందు, మునులును యోగులు మెల్లగా లేచి అరియన్న పేరరవం ఉళ్ళం పుగుందు కుళిరిందు, హరి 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 అనిన పెద్ద ధ్వని మాలో ప్రవేశించి మమ్మల్ని చల్లబరిచింది. హరి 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 అనే శబ్దము మొత్తం ఆకాశానంటి అంటే ఆ స్వామి పరమాత్మ యొక్క కళ్యాణ గుణాలను కీర్తిస్తున్నప్పుడు ఆ ధ్వనిలో మేము కూడా చల్లబడి మేల్కొన్నాము. నీవు కూడా వచ్చి మాతో కలియమమ్మా అని మొదటి గోపికను మేల్కొలిపారు.
పూతన స్తన్యమునారగించిన వృత్తాంతం ముందుగా కీర్తించారు. పూతన తల్లి రూపంలో వచ్చి పాలిచ్చింది. ప్రభువు ఆ పాలు తాగాడు. అది విషమని ఇతరులు భయపడ్డారు, కానీ పరమాత్మకు అది విషము కాలేదు. అంటే ఇక్కడ ఈ ప్రకృతి అనేది పూతన అహంకారము మమకారములనడి స్తనముల ద్వారా విషయభోగములనడి విషములనిచ్చి మనల్ని చంపదలుచునే కానీ పోషింపదు. అంటే విషయమునకు విషమునకు ఒక్కక్షరమే తేడా. విషము తాగిన వాన్నే చంపను, విషయములు వాణ్ణి స్మరించిన వాడిని కూడా నశింపజేస్తాయి. ఈ విషయములు అనడి పాలు నేను తాగుచున్నాను, నా కొరకు తాగుచున్నాను అని భావంతో తాగించు మనకు విషమై హాని కలిగిస్తాయి. అలాగే శకటాసుర వృత్తాంతం. శకటం అంటే ఏంటంటే ఈ శరీరం అనే శకటమునకు సుకృతము దుష్కృతము అని రెండు చక్రాలు ఉంటాయి. ఈ చక్రములతో ఇది ముందుకు సాగును. ఆ పుణ్య పాపరూపములకు చక్రములు రెండును ఆ కృష్ణ పరమాత్మ కాలు తగిలి విరిగిన నాడు మరి ముందునకు సాగించదు. అంటే ఈ శకటాసుర వృత్తాంతాన్ని భావించి మననం చేస్తే మన కర్మలన్నీ శ్రీమన్నారాయణ చరణములకే అర్పించిన నాడు ఆ పాదస్పర్శచే కర్మలు కర్మలుగా ఉండగా శ్రేయప్రదములవుతాయి మనకి. ఇలాగా ఈ మునులు యోగులు కూడా హరి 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 అన్నటువంటి ఆ ధ్వని ఏంటంటే మా శ్రవణ రంధ్రముల ద్వారా మా మనసులో పడి కృష్ణ విరహముచే బీటల వారిన హృదయ క్షేత్రాన్న నీరు పెట్టి పదును చేసినట్టయిందిట. దానిచే చల్లబడి తాపముపశింపజేసి మేం మేల్కొన్నాము, నీవు కూడా మేల్కొని వచ్చి మాతో కలియమమ్మా అని మొదటి గోపికను ఈరోజు ఆండాళ్ తల్లి గోపికలతో కలిసి నిద్రలేపింది. జై శ్రీమన్నారాయణ.